mirchi రైతులకి ప్రభుత్వం ఏదో ఒకటి చేసి ఆదుకొని బయటపడేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెద్దగా డబ్బులు లేవు, ఇబ్బందుల్లో ఉంది. దీంతో కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ అంటే ఎన్డీఏ గవర్నమెంటు, ఈ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఉంది కూడా ఎన్డీఏ గవర్నమెంటే కాబట్టి ఆదుకోవాలని చెప్పి వాళ్ళని అడుగుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అసలు ఏంటి ఈ మిర్చికి సంబంధించి ఇంతకుముందు ఇలా మార్కెట్ బాగా డౌన్ అయిన పక్షంలో ఏమన్నా ఆదుకోవటాలు జరిగిన సంఘటనలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ఒకసారి చరిత్రలోకి వెళ్తే 2017లో ఆనాడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే, కేంద్రంలో ఉంది కూడా ఎన్డీఏ గవర్నమెంట్. అప్పుడు కూడా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ గవర్నమెంట్లే ఉన్నాయన్నమాట. అంటే కొలిషన్ గవర్నమెంటు. సో అప్పుడు జరిగిన సంఘటనని చంద్రబాబు నాయుడు ఎలా mirchi రైతుల్ని బెయిల్అవుట్ చేయగలిగాడు, అంటే ఎలా ఇబ్బందుల నుంచి బయటపడేయగలిగాడు అనేది చెప్పి ఒక ఉదాహరణ కూడా 2017లో ఉంది. అది కాస్త ఆసక్తికరంగా ఉండింది, చూద్దాం. 2016 దాకా క్వింటా mirchi దాదాపు 12,000 నుంచి 14,000 దాకా నడుస్తూ ఉంది కొన్ని సంవత్సరాలుగా. అయితే అకస్మాత్తుగా 2017కి వచ్చేటప్పటికి mirchi ధర భారీగా పడిపోయింది. ఎంత భారీగా అంటే 5,000కి దిగజారింది. 5,000 దిగజారితే ఇంక చెప్పేదేముంది, గగ్గోలు పెడతా ఉంటారు రైతులు, గవర్నమెంట్ మీద పడతా ఉంటారు, ప్రజాప్రతినిధుల మీద పడతా ఉంటారు. సహజంగా జరిగేదే కదా, ప్రభుత్వం కాకపోతే ఎవరు ఆదుకుంటారు. ఆనాడు స్టేట్ గవర్నమెంటు క్వింటాకి 1,500 రూపాయల చొప్పున కలిపి ఇచ్చింది. ఒక్కో రైతుకి 20 క్వింటాళ్ళ వంతున ఇచ్చిందనమాట. అంటే 1,500 లెక్కన 20 క్వింటాళ్ళు అంటే 15 2 30, 30,000 రూపాయలు ఆనాడు ఒక్కో రైతుకి లబ్ధి కలిగింది. అది సొంతదారులే కాకుండా కౌలుదారులకు కూడా ఇచ్చారని చెప్పి నాకు ఒక ఆర్టికల్ దొరికింది. ఆ ఆర్టికల్ని చూసి నేను ఇక్కడ చెప్పగలుగుతా ఉన్నా. 2017లో కూడా చాలామంది మన రైతులు mirchi సాగుదారులు కూడా కొంతమంది ఉండే ఉంటారు. ఆనాడు ఏం జరిగిందనేది వీలైతే కామెంట్ చేయండి. ఒకవేళ అటువంటి సీనియర్ రైతులు ఎవరన్నా ఉంటే ఎంత వరకు లబ్ధి కలిగింది, అందులో లోటుపాట్లు ఏమున్నాయో చెప్తే తద్వారా ఫీడ్బ్యాక్ గవర్నమెంట్కి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. దయచేసి కామెంట్ చేయండి.